హాయ్ హలో రైతు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి భారత్ అగ్రిటెక్ వారి లాడియా స్ప్రే చేసిన తోటలో ఉన్నాం. రిజల్ట్ ఎలా ఉందో రైతు మాటలో తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
నా పేరు వీరన్న.
వీరన్న. ఏ ఊరు మీది?
మా జయపురం, నర్సులపేట మండలం, జయపురం గ్రామం.
మండలం?
నర్సులపేట.
జిల్లా?
జిల్లా మైబాదులు.
మైబాద్ జిల్లా. ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు మీరు?
ఒక ఎకరం సాగు చేస్తాం.
ఎకరం సాగు చేశారు. ఇప్పుడు ఎకరానికి కానీ ఏ మందు కొట్టారు మీరు?
లాడియా అని పెట్టినాం.
లాడియా అనేది కొట్టారు.
ఉం.
ఈ కొట్టకన్నా ముందు ఏమేమి గమనించి తెచ్చారు మీ చేనులో?
కింది ముడత, పై ముడత, ఆకు ముదురు ఉండే. ఈ కొట్టిన తర్వాత కింది ముడత, పై ముడత పోయింది, ఆకు ముదురు పోయి గ్రోతింగ్ వచ్చింది.
ఒకసారి ఎట్లా వచ్చింది చూపెట్టరా?
ఇగో ఇట్లా గనుపులు గనుపులకు వచ్చి, చిన్న చిన్న గనుపులు వచ్చి, సైడ్ కొమ్మలు అన్ని మంచిగానే వచ్చింది.
ఇప్పుడు ఇది కొట్టకన్నా ముందు ఎట్లుండే మరి మీ తోట?
ఆకు ముదురు అయి కింది ముడత, పై ముడత బాగుండే, నల్లి ఉండే, దోమ, తెల్ల దోమ అని బాగుండే. మేము కొట్టక ముందు వల్ల ఇది పని చేస్తుందా చేయదా అని అనుకున్నాం. కానీ బాగా రిజల్ట్ బాగా ఉంది, మంచిగా పనిచేసింది. ఒక రైతులు కూడా వాడకం చేసుకోవాలని.
అందరు కొట్టుకోవచ్చా మరి మందు?
అందరు కొట్టుకోవచ్చు.
ఓకే, మీరు మీ తోట రైతులు చెప్తున్నారా మీరు?
చెప్తున్నాం, మేము చెప్తున్నాం, కొట్టిస్తున్నాం కూడా ఒక ఇద్దరిని.
కొట్టించండి. ఓకే.
ఉం.